శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు మీ ముందర ఈ ఇద్దరు వ్యక్తులు ఇలా చేస్తున్నారు. మీరు ఏ మాత్రము కూడాను భయపడాల్సిన అవసరం లేదండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో తెలుసుకోండి, వారు ఏం చెయ్యబోతున్నారు అనే విషయాలు తెలుసుకోండి. కానీ మీరు మాత్రం ఇలా చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. వారు ఎవరో తెలియాలి అంటే వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi లో పుట్టిన వారు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము డిసెంబర్ రెండవ తేదీ నుండి మిఠాయిలు పంచేటటువంటి శుభవార్తలు వినబోతున్నారు. ముఖ్యంగా వీరి గురించి మనం మాట్లాడుకోవాలి అంటే గనక ఈ రాశి జాతకులు ఎంతో కష్టంతో పైకి వచ్చేవారని చెప్పాలి. ఓర్పు సహనం చాలా ఎక్కువ. వీరికి కోపం వస్తే ప్రళయం అని చెప్పాలి. వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదు. పక్క వాళ్లను ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అందువల్లే కొన్ని ఇబ్బందులు ఎప్పుడూ వస్తూ ఉంటాయి. మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం జరుగుతుంది. ఇలా చేస్తే మీకు మంచిగా జరగదు, ఫలితం మంచిగా కలగదు. అయితే ఇప్పుడు రాబోతున్న రోజులు మంచి రోజులు రాబోతున్నాయి. మీరు ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడం ఇప్పటి వరకు జరిగింది. అయినా ఒక చిన్న చిరునవ్వుతో, ఓర్పుతో కష్టాలను నెట్టుకుంటూ వస్తున్నారు. అయితే ఈ రాశి జాతకులు మీరు అనుకున్న విషయాలు అన్ని కూడాను సాధించి ముందుకు సాగబోతున్నారు. డిసెంబర్ మాసం రెండవ తేదీ నుండి మీకు జరగబోయే విషయాలు శుభవార్తలు అయితే వినబోతున్నారు. వంద కేజీల మిఠాయిలు పంచినంత ఆనందం కలుగుతుంది. అతిపెద్ద శుభవార్త మీ జీవితంలో ఇప్పుడు అందుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ రాశి జాతకులు దైవారాధన చేయడం చాలా ముఖ్యమైన విషయం. ప్రతిరోజు ఇలా చేస్తే గనక దైవం సహాయం, తోడు, నీడ ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ రాశిలో పుట్టిన వారు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ఇకనైనా మొదలు పెట్టండి. పక్క వారిని అస్సలు నమ్మకూడదు. రెండవది, దైవారాధన ఎక్కువగా చేస్తూ మిమ్మల్ని మీరు ఎప్పుడైతే నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పక సాధించి తీరుతారు. మీరు దైవారాధన చేస్తున్నారు కానీ దైవాన్ని నమ్మడం లేదు. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య ఖచ్చితంగా పరిష్కారం అవుతుందా లేదా అనే సందేహంలోనే ఉండిపోతున్నారు అన్నమాట. ఇలా దైవారాధన చేసి కూడా జరుగుతుందా లేదా అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఉండడం వల్ల మీరు మనసులో పెట్టుకుని ఆ పనులు చేయడం వల్ల ఆ యొక్క సందేహం రీత్యానే, ఆ చెడు వలనే, మీకు చెడు ఆలోచనల వలనే పనులు ముందుకు సాగడం లేదని చెప్పుకోవాలి. కాబట్టి ఇక నుండి ఈ రాశి జాతకులు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ఎక్కువగా మొదలు పెట్టండి. అలాగే ఈ రాశి వారు మీకు సంబంధించిన విషయాలు అన్ని కూడా తల్లిదండ్రుల వద్దనే చెప్పండి, వేరే వారి వద్ద అసలు చెప్పొద్దు. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని వేరొకరికి ముందే చెప్పడం వలన ఆ పనులు జరగకుండా వారు అడ్డగిస్తారు, అడ్డుపడతారు. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఇలా జరుగుతుంది. కావున ఎవరికి చెప్పకుండా ఉండడమే ఉత్తమం. ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. కానీ ఇప్పటి నుంచి డిసెంబర్ రెండవ తేదీ నుండి మీ యొక్క జాతకం రూపురేఖలు అనేవి గట్టిగా మారిపోతున్నాయని చెప్పాలి. ఈ యొక్క రోజు నుండి కూడాను మీ యొక్క జాతకంలో శుభవార్తల మీద శుభవార్తలు వినబోతున్నారు. కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఇలా మొదలు పెట్టడం రీత్యా ఏమైతే పనిలో ముందుకు వెళ్ళాలి అని, విజయాలు సాధించాలి అని అనుకున్న స్థానాలకు వెళ్ళాలి అని, అనుకున్న గమ్యాన్ని చేరాలి అని అనుకుంటున్నారో అటువంటి అన్నింట్లో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారు. నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు సంకల్పంతో ఇప్పటి వరకు ఎదురు చూశారు కాబట్టి అవన్నీ కూడా ఈ సమయంలో మీకు నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో మీ నూతన ప్రారంభాలు మొదలు పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా అలాగే మిమ్మల్ని ఇంకా ఇంకా ముంచేయడానికి చాలా ఎక్కువగా ప్రయత్నాలు అనేవి జరుగుతూ ఉంటుంది. కానీ మీరు మాత్రము పక్కన వాళ్ళ మాటలకు బెదిరిపోవద్దు, భయపడవద్దు. మీ పనులు చకచకా చేసుకుని వెళ్లడం చాలా ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే మీ పనులు ఎవరికి చెప్పకుండా మీ పైన నమ్మకం పెట్టుకుని, దైవం మీద నమ్మకం పెట్టుకుని పనులు ముందుకు తీసుకుని వెళ్తారో అప్పుడు విజయాలు తప్పక మిమ్మల్ని వరిస్తాయి. డిసెంబర్ రెండవ తేదీ నుండి మీ నూతన ప్రారంభాలు మొదలు కాబోతున్నాయి. నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కావచ్చు, ఇల్లు కొనుక్కోవడం కావచ్చు, నూతనంగా ఏదైనా వ్యాపారాలు మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా జరగబోతూ ఉన్నాయని చెప్పుకోవాలి. కాబట్టి వీటి వల్ల మీరు అయితే ఎనలేని ఆర్థిక అభివృద్ధి అయితే చూడబోతున్నారు. కాబట్టి thularasi వారి జాతకులు ఏమిటంటే ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా మీకు శుభవార్తలు వినే అవకాశాలున్నాయి. కాకపోతే ఏమిటంటే గనక దీనికి ఒక పరిహారం చేయాల్సి ఉంటుంది. ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకుని స్వామి వారికి పూజ చేయించి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలు ఉన్నా అవన్నీ కూడా మీ నుంచి దూరమైపోతాయి. ఈ యొక్క thularasi వారి జాతకులు ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగు ఉండదు. ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, తక్కువ చేసి మాట్లాడారో, పతనాన్ని కోరుకున్నారో, ఇన్సల్ట్ చేశారో స్వయంగా వాళ్ళు మోకాళ్లతో మీ దగ్గరకు వచ్చి సాష్టాంగం పడబోతున్నారు. కానీ మీరు జాగ్రత్త వహించండి. ఆ ఇద్దరు మనుషుల నుండి దూరంగా ఉండండి. మీ లైఫ్ నుండి వారిని ఎంత దూరంగా నెట్టివేస్తే అంత మంచిది. వారు ఎన్ని మాయ మాటలు చెప్పినా మీ దగ్గరకు రానివ్వద్దు. వాళ్లకు ఎటువంటి హెల్ప్ అనేది చెయ్యొద్దు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వాళ్లతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే గనక ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో ఈ విధంగా మీరు గుర్తు పెట్టుకోండి.
మీకు మంచి రోజులు డిసెంబర్ రెండవ తేదీ నుండి మొదలు అయ్యాయని చెప్పాలి. మీ యొక్క జీవితం ఇంకా అంతా కూడా శుభకరంగా మారబోతుంది. కానీ ఎవరైతే నమ్మించి మోసం చేశారో ఆ యొక్క వ్యక్తులను మీరు ఇక అస్సలు నమ్మొద్దండి. వారు మరల మరల మిమ్మల్ని మోసం చేయడానికి మీ జీవితంలోకి వస్తున్నారని చెప్పాలి. కావున జాగ్రత్త పడుతూ ఉండండి. మిమ్మల్ని మీరు కోపాద్రిక్తులు మిమ్మల్ని మీరు కోపోద్రిక్తులు కాకుండా కంట్రోల్ చేసుకుంటూ ఉండండి. అలాగే ఇక్కడ నుంచి కూడా మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయట పడేసుకునేవారు మీరే అవుతారు. కావున మీకు మీరుగా అప్రమత్తంగా ఉండండి. ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో మిమ్మల్ని, మీతో అస్సలు అయ్యే పని కాదంటో, ఇంకా మీరు వేస్ట్ అంటూ దేనికి పనికిరారు అంటూ, ఏది చేసినా మీరు అది రాంగ్ అవుతుంది అన్నట్లుగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడు ప్రచారం చేశారో, మీ గురించి ప్రతి ఒక్క చోట కూడాను చవటలు దేనికి పనికిరారు అన్నట్లుగా ఎగతాళి చేసి మాట్లాడారో, ఇలా చెప్పిన వారు అందరూ కూడాను ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. అలాగే మీరే గ్రేట్ అని చెప్పేసి, అరే మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశాము, ఇలా చేసిన వారి నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడి నుంచి వాళ్ళకి చెప్తారు. అలాగే మీరు వాళ్ళ నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమయ్యింది. thularasi వారి యొక్క జాతకం మారబోతుందని చెప్పాలి. ఇక మీ జీవితం ఇక ఇప్పటి నుంచి కూడాను ఈ విధంగా మారబోతుంది. అంతేకాకుండా చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు కూడా వినబోతూ ఉన్నారు. ఎంతో కష్టపడిన దానికి ప్రతిఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే ఏదైతే ఎవరైతే అడ్డుపడ్డారో ఆ అడ్డు తొలగిపోతుంది. తప్పక ప్రతిఫలితం వస్తుంది. ప్రతి ఒక్కరి నోరు మూయిస్తారు కూడాను. thularasi వారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ప్రతి ఒక్క సక్సెస్ పొందుకున్న తర్వాతే ఎవరికైనా చెప్పండి. బద్ధకాన్ని, లేజినెస్ ని పక్కన పెట్టేయండి. ఇక్కడ నుంచి లేజినెస్ తో ఏ పని కూడా అవదని గ్రహించండి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే యాక్టివ్ గా ఉంటూ మీ పనులు చకచకా పూర్తి చేసుకునే ప్రయత్నాలు చేయాలి. కావున పనులు వాటంతటా అవే జరిగిపోతాయని అనుకోవద్దండి. మీ యొక్క ప్రయత్నం నూటికి రెండు వందల శాతం ఖచ్చితంగా పెట్టండి. మీ జీవితం ఖచ్చితంగా మార్పుదల జరుగుతుంది అన్నమాట. అలాగే నమ్మక ద్రోహం చేసి మరల మీ జీవితంలోకి వచ్చే వారిని నమ్మొద్దు, వారిని దూరంగా నెట్టేయండి. అలాగే ఈ రాశి జాతకులకు శివారాధన మిక్కిలి ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా నిత్యము కూడా హనుమాన్ చాలీసాను పఠించండి. మానసిక ధైర్యం, స్థైర్యం కలుగుతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.